నమస్కారం, నేను మీ ఆడారి నాగరాజు. జమ్మూ కాశ్మీర్ అంశాన్ని తాను పరిష్కరిస్తానంటూ కూడా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నిన్న సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం జమ్మూ కాశ్మీర్ అంశం అనేది ఆల్రెడీ ముగిసిపోయింది. జమ్మూ కాశ్మీర్ అంశం మీద మాట్లాడడానికి అమెరికా కాదు, ప్రపంచంలో ఏ దేశానికి హక్కు లేదు. జమ్మూ కాశ్మీర్ అంశం అనేది ఒక క్లారిఫై అయిపోయింది, అది పరిష్కారం అయిపోయింది. భారత్ మాట్లాడాల్సిన, భారత్కి మిగిలిన అంశం ఏదైతే ఉందో పీఓకే అంశం, జమ్మూ కాశ్మీర్ దగ్గర పాక్ ఆక్రమిత ఏదైతే పాయింట్ ఉందో, ఆ స్థలం ఉందో పిఓకే, ఆ దాని మీదే మాట్లాడాల్సిన అవసరం ఉంది, ఇంకా వేరే అంశాలు ఏమీ లేవు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు గత 5 రోజుల క్రితం నిన్న ట్రంప్ గారు జమ్మూ కాశ్మీర్ అంశాన్ని నేను పరిష్కరిస్తానని చెప్పి, జమ్మూ కాశ్మీర్ అంశానికి అమెరికాకి సంబంధం ఏంటి? మీరు మీ దేశంలో పరిష్కరించాల్సిన అంశాలు చాలా ఉన్నాయి, మీరు పరిష్కరించింది చాలు. జమ్మూ కాశ్మీర్ అంశం ఆల్రెడీ భారతదేశం పరిష్కరించేసుకుంది. చాలా కాలం ఎవరు పరిష్కరించలేని పక్షంలో భారతే దానికి ఒక పరిష్కార మార్గం ఎంచుకుంది, చట్ట ప్రకారం, రాజ్యాంగ పరంగా. మీరు ప్రత్యేకంగా వచ్చి అందులోకి వచ్చి పరిష్కరించాల్సిన అవసరం కానీ ఆ సందర్భాలు కానీ ఇప్పుడు లేవు. మీరు పరిష్కరించాలనుకుంటే ఏ 20 ఏళ్ళ క్రితం, 30 ఏళ్ళ క్రితం వచ్చి సలహా ఇచ్చుంటే అది జరిగేదేమో. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ అంశం అనేది ఆల్రెడీ పరిష్కారం అయిపోయింది, మీరు అందులో కూర్చొని పరిష్కరించేది ఏం లేదు. అదేవిధంగా ఏదైతే ట్రంప్ అంశం ఏదైతే ఉందో, ట్రంప్ని గత నేను 2 సంవత్సరాల నుంచి ట్రంప్ మీద పోరాటం చేస్తున్నాను. ఎందుకు? ట్రంప్ యొక్క ఆలోచన విధానం అనేది సరైన విధానం కాదు. అదేవిధంగా అమెరికా ఎన్నికల్లో కూడా కమలా హారిస్ గారికి నేను మద్దతు ఇవ్వడం జరిగింది. కమలా హారిస్ గారు ఐడియాలజీ ప్రకారంగా కరెక్ట్ పర్సన్ కాబట్టి, భారత సంతతికి చెందిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా కమలా హారిస్ గారు గెలిచే అవకాశాలు ఉంటాయని చెప్పాను. కానీ మన దేశంలో ఉన్న కొంతమంది భారతీయులు అమెరికాలో ఉన్నారు కాబట్టి ట్రంప్ గెలిస్తే ఖచ్చితంగా మా వ్యాపారాలు అవన్నీ బాగుంటాయి కాబట్టి ఖచ్చితంగా ట్రంప్ గెలిచే అవకాశం ఉంటుందని చెప్పి చాలామంది ట్రంప్కు మద్దతు ఇచ్చారు. నేను దాన్ని ఏం కాదనట్లేదు, కానీ నేను చాలాసార్లు చెప్పాను, ఆ వీడియో కూడా మీకు అవసరమైతే నేను పంపిస్తాను. ట్రంప్ రాజకీయ నాయకుడు కాదు, ఒక వ్యాపారవేత్త. రాజకీయ వ్యాపార అవసరాల కోసం రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి ట్రంప్. కాబట్టి ట్రంప్ ఆలోచన విధానం వేరేలా ఉంటుంది. ట్రంప్ని గతంలోనే అమెరికన్ లేబర్ పార్టీలు ఓడించే ట్రంప్ని. ఎందుకు? ఈ ఎంప్లాయీస్ విషయంలో ట్రంప్ వ్యవహరించే విధానం చాలా ఘోరంగా ఉంటుంది. అదేవిధంగా అమెరికాలో ఉన్న లేబర్ పార్టీలు కూడా చాలా ఇబ్బందికరమైన వాతావరణం తీసుకొచ్చారు ట్రంప్. కాబట్టి గత ఎన్నికల్లో ట్రంప్ని లేబర్ పార్టీలు ఎంప్లాయీస్ కలిసి ఓడించారు. ఆ విషయం నేను వీడియోలో చెప్పాను, ఆ వీడియో కూడా మీకు పంపిస్తాను. ట్రంప్ మీద నేను గత 2 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాను. ట్రంప్ ఎన్నికల్లో కూడా ట్రంప్ లాంటి వ్యక్తులు సరైన విధానం కాదు, అంటే వాళ్ళ ఆలోచన విధానం సరైనది కాదు.
ట్రంప్ కూడా ఎన్నికల్లో ఒకటే చెప్పాడు, కమలా హారిస్ గారు గెలిచే అవకాశం ఉన్నా సరే కమలా హారిస్ గారు గెలిస్తే ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు, ప్రభావితం అయిపోతారు. నేను ఎవరికి ప్రభావితం అవ్వను, నేను ఎవరికి లొంగను, ప్రపంచ దేశాన్ని నేను శాసిస్తాను. అదేవిధంగా అమెరికా సంబంధించిన ఏదైతే భౌగోళిక సరిహద్దు అంశాన్ని నేను బలంగా నిలబడతాను అని చెప్పి ఆయన గొప్పలు చెప్పుకొని అమెరికాలో ఎన్నికల్లో ట్రంప్ గెలవడం జరిగింది. భారతదేశంలో ఉన్న వాళ్ళు కూడా, అమెరికాలో ఉన్న అమెరికన్ సిటిజన్లు కూడా ట్రంప్ గెలిస్తే ఖచ్చితంగా వ్యాపారాలు డెవలప్ అవుతాయనే ఉద్దేశంతో చేశారు. మేము ఎవరు కాదనట్లేదు, కానీ ట్రంప్ యొక్క ఆలోచన విధానం ఏ రకంగా ఉందని మీకు అర్థమైంది. కానీ నేను 2 సంవత్సరాల నుంచి ట్రంప్ మీద పోరాడుతున్నాను, ట్రంప్ ఐడియాలజీ మీద పోరాడుతున్నాను, ఫిజికల్గా కాదు. అతని యొక్క ఐడియాలజీ సమాజానికి కరెక్ట్ కాదు. రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తులు ఒక దేశాన్ని, ఒక రాష్ట్రాన్ని, ఒక నియోజకవర్గాన్ని, ఒక ప్రాంతాన్ని పాలించే వ్యక్తులకు ఉండాల్సిన ఆలోచన విధానం అనేది ట్రంప్కి లేదు. కాబట్టి నేను గతం నుంచి ఎప్పటి నుంచో పోరాడుతున్నాను. కావాలంటే నా వీడియోస్ కూడా నేను పంపిస్తాను. కాబట్టి ట్రంప్ ఏదైతే ఉందో, ట్రంప్ తాను ప్రపంచ దేశాలను శాసిస్తాను, యుద్ధాలు నేనే ఆపాను, నేనే పరిష్కరిస్తాను, భవిష్యత్తులో కూడా పరిష్కరిస్తాను, ఇగో ఇండియా యుద్ధానికి నేనే ఆపేశాను, మిగతా ప్రపంచంలో యుద్ధాలను నేను ఆపేస్తాను అనే విషయాన్ని ఏదైతే ఉందో ట్రంప్ చెప్పుకుంటూ తన వ్యాపార సామ్రాజ్యాన్ని దేశాలు దేశాలు ఇప్పుడు సౌదీ దేశాలు తిరుగుతున్నారు. సౌదీలో మొత్తం కూడా తన వ్యాపార సామ్రాజ్యాన్ని డెవలప్ చేసుకుంటాడు. అమెరికా అధ్యక్షుడు అని చెప్పుకుంటూ తన సొంత వ్యాపారం చేసుకుంటున్నాడు ట్రంప్. అధ్యక్ష పదవిని తొలిసారి ప్రపంచంలోనే ఒక అధ్యక్ష పదవిని వ్యాపారం కోసం ఉపయోగించిన గొప్ప వ్యక్తిలో ట్రంప్ ఒకడు. కాబట్టి ట్రంప్ ఈ రాజకీయ వ్యవస్థలో ఉండలేరు. ఎందుకంటే అమెరికాలో 2 సార్లు ప్రధానమంత్రి, ఈ 2 సార్లు అయిపోయింది. నెక్స్ట్ ట్రంప్ రాజకీయాల్లోకి రారు, ఉండరు. కాబట్టి ఆయనకి ఏం కావాలో చేసుకుని వెళ్ళిపోతారు. కాబట్టి ఈ విషయాన్ని నేను గత 2 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాను. కాబట్టి ట్రంప్ ఏదైతే నిన్న చేసిన వ్యాఖ్య ఏదైతే ఉందో, జమ్మూ కాశ్మీర్ అంశాన్ని నేను పరిష్కరిస్తానని చెప్పి, మీరు పరిష్కరించాల్సి అనుకుంటే 40 ఏళ్ళ క్రితం పరిష్కరించాలి, 20 ఏళ్ళ క్రితం పరిష్కరించాలి. ఆ ఛాన్స్ ఎవరికి లేదు. మీరు పరిష్కరించరు, పరిష్కారం అవ్వదు. కాబట్టి ఆ సమస్యని భారతదేశ ప్రభుత్వం, అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది మద్దతు ఇచ్చి ఆ యొక్క సమస్యను పరిష్కరించారు. మీరు అందులో దూరాల్సిన అవసరం ఏం లేదు. దాని ఉద్దేశం ఏంటి అంటే ఇంకా సమస్య ఇంకా పరిష్కారం అవ్వలేదని భావం కదా. జమ్మూ కాశ్మీర్ సమస్య ఇంకా పరిష్కారం కాలేదని చెప్పి ట్రంప్ అంటున్నాడు అన్నట్టే కదా. అంటే ట్రంప్ వెనకాల పాకిస్తాన్ ఉన్నట్టే కదా. కాబట్టి ప్రతి ఒక్క అంశాన్ని కూడా ట్రంప్ మార్కెట్ చేసుకుంటూ తన వ్యక్తిగత స్వలాభం కోసం అమెరికా కూడా ట్రంప్ ఏం చేయలేరు. అమెరికా కూడా ట్రంప్ వల్ల అమెరికా కూడా చాలా నష్టాలు ఉంటాయి భవిష్యత్తులో. అవి దీర్ఘకాలికంగా ఉంటాయి, ఇప్పుడే కావు, ఖచ్చితంగా తెలుస్తుంది అందరికీ. ట్రంప్ చేసే ఏవైతే ఉన్నాయో అది అమెరికాకు కూడా దీర్ఘకాలికంగా నష్టాలు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి, 100% ఉంటాయి. తను అనుకున్న తను చేసుకుంటున్నా వెళ్ళిపోతున్నాడేమో అని అనుకుంటారు, కానీ తర్వాత ఖచ్చితంగా ట్రంప్కి దీర్ఘకాలికంగా అమెరికా వాళ్ళే తిరుగుబాటు చేసే పరిస్థితులు వస్తాయి. ఇప్పటికి 30% వచ్చారు అమెరికాలో, ఇంకో 20% వచ్చారనుకో రోడ్డు ఎక్కుతారు. అప్పుడు ట్రంప్కి నిజమేంటో తెలుస్తుంది.
కాబట్టి ఏదైతే ట్రంప్ నిన్న చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా అది ట్రంప్ వెనకాతల పాకిస్తాన్ ఉండి చెప్పించిందని నేను భావిస్తాను. అలాంటి వ్యాఖ్యలు పరిష్కారం అయిపోయింది, ఇంకా నేను పరిష్కరిస్తానని చెప్పడం అనేది సరైన విధానం కాదు. Thank you.